ఇప్పుడెప్పుడా అని పవన్ కళ్యాణ్ అభిమానులు ఎదురు చూస్తున్న ఓజీ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇప్పటికే ఓజీ ఓపెనింగ్స్ తో బాక్స్ ఆఫీస్ వద్ద సునామీ సృష్టిస్తోంది. తెలుగు రాష్ట్రాలే కాకుండా ఓవర్సీస్ లో కూడా పవన్ మార్కెట్ ను మరోసారి నిరూపిస్తోంది. ఇప్పటికే ఓజీ ఓపెనింగ్స్ తో బాక్స్ ఆఫీస్ వద్ద సునామీ సృష్టిస్తోంది. తెలుగు రాష్ట్రాలే కాకుండా ఓవర్సీస్ లో కూడా పవన్ మార్కెట్ ను మరోసారి నిరూపిస్తుంది. పవన్ ను ఇలా చూడాలని ఆశపడ్డ ఫ్యాన్స్ అందరినీ ఫుల్ ఖుషి చేస్తుంది. Power star acting, Sujeeth stylish taking, Thaman music కలిసి థియేటర్లు వణికించేలా చేస్తున్నాయి. ఈ చిత్రాన్ని డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మించగా డైరెక్టర్ సుజిత్ పవన్ ను పూర్తిగా న్యూ అవతార్లో చూపించారు. సినిమా రిలీజ్ అయిన వెంటనే సోషల్ మీడియాలో full meals Pawan mass rampage అంటూ ఫ్యాన్స్ ఫెస్టివల్ జరుపుకుంటున్నారు. ఈ మూవీలో ప్రియాంక అరుళ్ మోహన్ రోయ్ హీరోయిన్ గా గ్లామర్ నటనతో మెప్పించగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హాష్మి విలన్ గా తన పర్ఫార్మెన్స్ తో అదరగొట్టాడు. అలాగే శ్రేయారెడ్డి, శుభలేఖ, సుధాకర్, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్రలు నటించి సినిమాకి మరింత బలం చేకూర్చారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఇచ్చిన సౌండ్ ట్రాక్ సినిమాకి మాసివ్ హైప్ తీసుకొచ్చింది. బీజిఎం ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సినిమా రిలీజ్ అయిన వెంటనే టికెట్ రేట్లు ఎక్కువగా ఉన్నాయని ప్రేక్షకులు ఫిర్యాదులు చేశారు. తాజాగా ప్రభుత్వం రేట్లు తగ్గించాలని ఆదేశాలు జారీ చేయడంతో మళ్లీ ఆడియన్స్ థియేటర్ల వైపు తిరిగి వచ్చే అవకాశం ఉంది. రిపీట్ ఆడియన్స్ కూడా రావడం వల్ల కలెక్షన్లు ఊపందుకునే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. అంతేకాకుండా సినిమాలో ఉన్న నేహా శెట్టి స్పెషల్ సాంగ్ మొదట్లో తొలగించగా ఇప్పుడు దానిని మళ్లీ యాడ్ చేయనున్నారు. దీంతో ఫ్యాన్స్ కి డబుల్ బొనాన్జా లభించినట్టేనని చెబుతున్నారు. ఇంటర్వ్యూలో మాట్లాడుతూ డైరెక్టర్ సుజిత్ ఓజీకి సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ సిద్ధమవుతుందని తెలిపారు. సుభాష్ చంద్రబోస్ ఇండియా నుండి ప్రజలను జపాన్ కి ఎలా తీసుకెళ్లాడు, ఆ కాలంలో ఏం జరిగింది అనే అంశాలను చూపించేలా కథ ఉంటుందని చెప్పారు. ఈ కామెంట్స్ ఫ్యాన్స్ లో కొత్త ఎగ్జైట్మెంట్ రేపుతున్నాయి.